మిత్రులారా, ఈరోజు నేను ఒక హిందీ సినిమా గురించి చెప్పబోతున్నాను. 1989లో రిలీజ్ అయింది. సల్మాన్ ఖాన్ డెబ్యూ, అంటే first time. I think Bhagyashree కూడా first time. Salman Khan first movie, Bhagyashree మొదటి మూవీ. ఈ సినిమా ఎంత గొప్ప హిట్ అయిందంటే పాటలు, సినిమా ఎటు చూసినా అవే చూసేవారు. అందుకని ఆ సినిమా చూసేవారు పాటల కోసం. ఒక సందర్భంలో కొంతమంది అన్నారు, పాటలు మాకు అర్థం కాకపోయినా కూడా ఆ మధురమైన ఆ మ్యూజిక్ కోసం వెళ్తున్నామని. అప్పుడు ఎవరో దీన్ని డబ్బింగ్ చేస్తే బాగుంటుంది కదా అని పాటలు చక్కగా డబ్బింగ్ చేసి విడుదల చేశారు. మొత్తం హిందీలో కూడా బాలసుబ్రహ్మణ్యం చిత్ర గారు పాడారు. ఎప్పుడైతే డబ్ చేసి తెలుగులో రిలీజ్ చేశారో బ్రహ్మాండంగా ఆడింది ప్రేమ పావురాలు. ఇంతకు మించి ఏ హిందీ సినిమా డబ్బింగ్ సినిమా ఆడలేదు. ఇంకా ఈ సినిమా యొక్క లోతుగా వెళ్తే సల్మాన్ ఖాన్ మొదటి మూవీ, భాగ్యశ్రీ కూడా మొదటి మూవీ, దర్శకుడు సూరజ్, మ్యూజిక్ డైరెక్టర్ రామ్ లక్ష్మణ్, పాటలు పాడింది ఎస్వి బాలసుబ్రహ్మణ్యం చిత్ర. హిందీ సినిమా. ఈ సినిమా ఎక్కువగా ఆడేందుకు కారణం రిపీట్ ఆడియన్స్, కుర్రాళ్ళు, రిపీట్ ఆడియన్స్, రిపీట్ ఆడియన్స్. ప్రతి ఒక్కడు ఇలాగే అనేవారు, నేను 4 సార్లు చూసాను, 5 సార్లు చూసాను, 6 సార్లు చూసాను. చిన్న లాజిక్ ఏమీ లేదంటే, అంటే ఈ సామాన్య కుటుంబంలో జరిగేటువంటి ఇన్సిడెంట్, ఒక సామాన్యుడు, ఒక పేదవాడు తన స్నేహితుడు, ధనవంతుడి స్నేహితుడి ఇంట్లో తన కూతుర్ని వదిలేసి విదేశాలకు వెళ్తాడు. అతను తిరిగి విదేశాల నుంచి వచ్చే లోపల ఆ ధనవంతుడి కొడుకు ఈ పేదవాడి కూతురు ప్రేమించుకుంటారు ఆ ఇంట్లో, because ఆ ఇంట్లో ఉన్నందువల్ల. అప్పుడు అతను వచ్చే రోజే, ఎప్పుడైతే అతను సౌదీ నుండి వస్తున్నాడు హీరోయిన్ తండ్రి, అప్పుడు ఒకసారిగా అతను ముందు నీ కూతురుని తీసుకెళ్ళిపో, బిజినెస్ చేస్తున్నావా ఇట్లా, నువ్వు ఇక్కడ వదిలేసి నాకు ఆస్తి కొట్టేయడానికి నా కొడుకు కోసం నువ్వు తపన ఇచ్చేస్తున్నా అని వాడిని తరిమేస్తాడు. చాలా కోపం వస్తుంది వాడికి, డబ్బులు విసిరేస్తాడు తన అమ్మాయి తండ్రి, హోటల్ ఎంత విలువ కట్టగట్టు మాటలు జాగ్రత్త అని. కూతురుని తీసుకుని ఇంటికి వచ్చేసిన తర్వాత హీరోయిన్ ఇంటికి వచ్చి పల్లెకి వచ్చి దండం పెట్టి, నాకు అమ్మాయి కావాలని, నేను ఇవ్వను, మీ ధనవంతులకు నేను అమ్మాయి ఇవ్వను. మరి ఏం చేయాలి చెప్పండి. నువ్వు ఒక నెల ఇంత డబ్బు సంపాదించి చూడు, నీ సొంతంగా నువ్వు డబ్బు సంపాదించు, అప్పుడు తప్పకుండా నేను నీకు కూతురికి ఇస్తాను. నీ సంపాదన మీద నా కూతురు భవిష్యత్తులో బతకాలంటే సల్మాన్ ఖాన్ ఏ రకంగా ఫ్యాక్టరీలో పనిచేస్తూ కష్టపడుతూ కష్టపడుతూ ఏదో రకంగా అంటే దానికి ఫైనల్లీ సుఖాంతంగానే ఎండ్ అవుతుంది. ఆ తండ్రి కూడా మారిపోతాడు. ఈ రకంగా ఆ సినిమా చక్కని ప్రేమ కథా చిత్రంతో పాటు బ్రహ్మాండమైన పాటలు, ఒక పాట తర్వాత ఒకటి, ఒక పాట తర్వాత ఒకటి, అట్లా పాటలు సాగుతూ డ్యాన్సులు, ముఖ్యంగా అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడు ఆ అమ్మాయి ఇంట్లో ఉన్నప్పుడు ఏ అవకాశం వచ్చినా కూడా అమ్మాయితో పాటలు, డ్యాన్సులు, ఆ ఫ్యామిలీ క్లైమేట్లో ఒకరికొకరు ఈ ఫ్యామిలీ వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు ఆడవాళ్ళు కూడా కలిసి డ్యాన్స్ చేయడము, అలా చాలా చక్కగా ఉంటుంది. ఇంకా ఇలాంటి I mean దగ్గరలో ఉండేటువంటి కథ, ఇలాంటి కథతో మరో సినిమా తీశారు సిద్ధార్థ్, శ్రీహరి సిద్ధార్థ్ హీరో, నువ్వు వస్తానంటే నేను వద్దంటానా, ప్రభుదేవ డైరెక్షన్ అని బ్రహ్మాండంగా ఆడింది. అది కూడా సేమ్ ఈ మ్యూజిక్, దీన్ని ఏమంటారు, కథ అదే, ఇదే కథ. ఎందుకు మరి ఎందుకు కొన్నారో ఎందుకు కొనలేదో వాళ్ళు ఎలా ఒప్పుకున్నారో తెలియదు. ఇదండి ఈ సినిమా యొక్క గొప్పతనం. ప్రేమ పావురాలు పాటలతో గొప్పగా ఆడింది. రామ్ లక్ష్మణ్ దీన్ని మ్యూజిక్ డైరెక్టర్, పాడింది బాలసుబ్రహ్మణ్యం, హిందీలో కూడా పాడింది బాలసుబ్రహ్మణ్యం, తెలుగులో కూడా పాడింది బాలసుబ్రహ్మణ్యం. ఇంత హిట్ ఏ హిందీ డబ్బింగ్ మేము ఆడలేదు. చిన్న చిన్న పల్లెల్లో కూడా 50 రోజులు ఆడి ఆ రోజుల్లో కొత్త రికార్డ్ సృష్టించింది ప్రేమ పావురాలు. తెలుగులో ప్రేమ పావురాలు, హిందీలో మైనే ప్యార్ కియా. ఇంకా మరికొన్ని సినిమాల గురించి భవిష్యత్తులో చర్చించుకుందాం. ఇట్లు మీ కేపీ ఇబ్రాహిం ఖాన్.